మే నెల 5వ తారీఖు పునీత జెరూసలేము ఆంజలో గారి పండుగ. మెస్సియా ఇంకా రాలేదని ఎదురు చూస్తున్న కొన్ని మతాల వారు ఇంకా ఉన్నారు. అలాంటి యూద జాతికి చెందిన వారే పునీత ఆంజలో గారి కుటుంబం. వీరు యెరూషలేము వాసులు, ఆదర్శ కుటుంబం, భక్తిపరులు. మానవ జాతిని విముక్తి చేసే మెస్సియా కోసం ఎదురు చూస్తూ ప్రార్థిస్తూ ఉండేవారు. ఇలా ఉండగా మే మాసంలో ఒకరోజు ఆ యూద దంపతులకు పరిశుద్ధ మేరీమాత దర్శనమయ్యారు. మెస్సియా తన ప్రజల వద్దకు చాలా కాలం క్రితమే వచ్చారు, మానవాళినందరినీ విమోచించారు కూడా అని పలికి ఆ దంపతులకు ఇద్దరు కవలలైన కుమారులు కలుగుతారని, వారు ఒలీవు చెట్ల వలె ఉన్నతంగా పెరుగుతారని, ఒకరు బిషప్పుగాను ఒకరు మహిమగల గురు వేద సాక్షిగాను దేవునికి అర్పించుకున్నవారు అవుతారని భవిష్యత్ దర్శనం పలికారు. బాల్యం నుండే కవల పిల్లలు భౌతిక ఆధ్యాత్మిక వరాలతో పెరిగారు. 18 సంవత్సరాల నవ యవ్వన ప్రాయంలో కార్మలైట్ సభలో ప్రవేశించారు. అప్పటికే వారు గ్రీకు, లతీను, హీబ్రూ భాషల్లో మంచి ప్రావీణ్యం సంపాదించుకున్నారు. అయితే ఆంజలో గారు కార్మెల్ కొండపై 5 ఏండ్లు నిష్టగా దేవునికి మరింత దగ్గరయ్యారు. ఒకరోజు వారు ప్రార్థిస్తుండగా మన ప్రభువైన యేసుక్రీస్తు దర్శనమై సిసిలియా దేశంకు వెళ్ళి తన అపార కృపానుగ్రహాలతో అక్కడ జీవితాన్ని బలిదానం చేయాల్సి ఉందని కోరారు. ప్రభు ఆదేశానుసారము గురువుగా అభిషిక్తులైన ఆంజలో గారు కార్మెల్ మఠం నుండి బయలుదేరి వెంటనే సిసిలీకి చేరుకున్నారు. అక్కడ బోధించటమే జీవనంగా యేసు పేరట అనేక అద్భుతాలు, స్వస్థతలు చేస్తూ చాలామందికి జ్ఞానస్నానాలు కూడా ఇచ్చారు. ఫలెర్మో పట్టణంలో నిష్ఠాగరిష్ఠులైన 200 మంది యూదులు ఆంజలో గారి ప్రబోధాలకు పరవశులై క్రీస్తును నమ్మి బప్తిస్మం పుచ్చుకున్నారు. ఒకరోజు పునీత ఆంజలో గారు ఒక పెద్ద జనగుంపుకు క్రీస్తును గురించి, వారి రక్షణ గురించి సవివరంగా చెప్పటం మొదలుపెట్టారు. నిజమైన దేవుడు, దేవుని లక్షణాలు, దేవుని ఆజ్ఞలను గురించి ఎప్పటిలా ప్రబోధిస్తున్నారు. ఆ సమయంలో బెరంగారియస్ నాయకత్వంలో కొందరు క్రూరులైన వ్యక్తులు వచ్చి ఆంజలో గారిని క్రూరంగా ఇష్టం వచ్చినట్లు పొడిచారు. రక్తం ఓడుతూనే ఆంజలో స్వామి మోకాళ్లపై ఉండి తనను హత్య చేస్తున్న వారిని క్షమించి తన ప్రజలను ఎల్లవేళలా సంరక్షింపుమని దేవుని ప్రార్థిస్తూ తన ఆత్మను ప్రభువుకు కానుక చేశారు. క్రీస్తు శకం 1220లో వారి మరణానంతరం ఆ ప్రాంత ప్రజలు వారి మధ్యవర్తిత్వాన ప్రార్థించి అనేక ఆశ్చర్యకర మేలులు పొందారు.
ఆంజలో లేక ఏంజల్ అంటే దూత, వార్తాహరుడు, సన్మనస్కుడు అని అర్థము. బంగారు మాట. క్రైస్తవ జీవితం అంటే మనలో కొనసాగుతున్న సంపూర్ణ క్రీస్తు జీవితం. మనమంతా భూమిపై ఉన్న అనేక మంది క్రీస్తులం. క్రీస్తు శక్తితో, దివ్యత్వంతో నిండిన వారమై కృషి చేస్తూ, శ్రమలు అనుభవిస్తూ, వారి పనిని కొనసాగిస్తూ ఉన్నవారలం. పునీత యెరూషలేము ఆంజలో గారా, మా కొరకు ప్రార్థించండి.